లేరు కాబట్టి సరిపోయింది. లేదంటే అది అధికారుల నిర్లక్ష్యం కాదండి. ఇప్పటికొచ్చి దానికి పోల్ మార్చడం కానీ, లేదంటే ఎవరైనా వచ్చి చూడడం కానీ, దాని మీద వెంటనే చర్యలు తీసుకోవడం కూడా లేదు. ఈ లైన్స్ మార మారకపోతే వాళ్ళ బ్రతుకులే అంతంత మాత్రం. మీరు చేసే పనులు ఎలా ఉంటాయంటే అండి, ఇప్పుడే ముగ్గురు మారారు. మా మేము చూస్తుండగానే అది స్టార్టింగ్ నుండి చెప్తూనే వచ్చానండి. పోనీ ఏదైనా దానికి ఏమన్నా అమౌంట్ ఏమన్నా కావాలంటే వాళ్ళ దగ్గర నుండి వసూలు చేయడం, ఎందుకంటే ప్రాణం కన్నా ఏది ముఖ్యం కాదు కదండి. వాళ్ళకున్న ఇల్లులో కూడా ఉండకుండా ప్రక్కన చిన్న గుడిసెలు వేసుకుని ఉంటున్నారండి. అంత దౌర్భాగ్యం. ఇప్పుడు ఎప్పుడో మనకి సోలార్ సిస్టమ్ అది మనం పెట్టుకోవచ్చండి, అది ఓపుకున్న వాళ్ళు కట్టుకుంటారు, చేస్తారు. కానీ మినిమం మరి వాళ్ళకి మనం ఎలక్ట్రికల్గా మీరు చేయాల్సిన బాధ్యత ఉంది కదండి. ఇప్పుడు ఎంపీటీసీ గారు అక్కడ ఒక రోడ్డు వేస్తున్నారండి. ఆ రోడ్డుకి మధ్యలో అంటే అక్కడ దారి లేదు, చుట్టూ తిరిగి రావాలి. మొన్న రీసెంట్గా జరిగింది ఏంటంటే వాళ్ళు ఏ పని చేసుకున్నా చుట్టూ తిరిగి రావాలి కాబట్టి అక్కడ హాస్టల్ ఉందండి. ఇదివరకు హాస్టల్ రన్నింగ్లో ఉండేది, ఇప్పుడు మూతపడిపోయిందండి. హాస్టల్ పక్కన ఉండి ఒక రోడ్డు వేస్తున్నారు. రోడ్డుకి మధ్యలో ఒక పోల్ ఉందండి, మీరు నోట్ చేసుకోండి. అలాగే ఎస్సీపేటకి లోపలికి వెళ్తే అంగన్వాడీ స్కూల్ దగ్గర నుండి ఎస్సీ రెండు పేటలకి మధ్యలో ఒక రోడ్లోని ఇప్పుడు కొత్తగా రీసెంట్గా ఒక రోడ్డు వేసాం మేము. యువతల సైడ్ రోడ్లో కూడా ఒక పోల్ అడ్డంగా ఉందండి.
అది మూడు సార్లు మనం స్విచ్
మరి నైట్ టైము బైకులు రావడము, ఆ స్తంభాన్ని గుద్దుకోవడము, ఇవన్నీ చేసి అక్కడ జరుగుతుంటుంటే మేము లైన్ మ్యాన్ అక్కడ ఉన్నటువంటి లైన్ మ్యాన్కి తెలియజేస్తున్నాము. మీరు పోల్స్ వచ్చినాయి అంటున్నారు, పోల్స్ ఇరిగిపోతున్నాయి అంటే దాని నాణ్యతలు కూడా చూడండి.
జనరల్ బాడీలో కూడా ఇచ్చాము మనం అప్లికేషన్ మూడు సార్లు ఇచ్చాం.
ఇప్పుడు పోలు ఇరిగిపోయిందంటే అక్కడ జనాల మధ్యలో పోలు వేస్తాం మనం. అది ఇరిగిపోయిందంటే అక్కడ ఎంతమంది పిల్లలు ఆడుకుంటూ ఉంటారండి ఆ పోలు ఉన్న దగ్గర. మీరు మెయిన్ ఏంటంటే అండి, ఏఎల్పురంలో దృష్టి పెట్టండి సార్. నేను మీకు మూడు చెప్తున్నాను. ఒక స్తంభం ఇరిగిపోయి ఉంది, ఇంకొకటి రెండు రోడ్డుకి మధ్యలో ఉన్నాయి. వెహికల్స్ ఏదైనా ఇప్పుడు ఇన్కేస్ ఎవరికైనా ఆరోగ్యం బాగోదు, ఇంటి వరకు వెహికల్ వెళ్ళాలి, కనీసం బండి మీదన్నా తీసుకెళ్ళాలి. వాళ్ళ పరిస్థితి ఏంటండి? అలాగే రోడ్ సైడ్ ఒక ఇల్లు కాదండి, అక్కడ రెడ్డీస్ ఎస్సీస్ కలిసి ఉంటారండి. మరి అలాంటి పాపులేషన్ మీద మీ నిర్లక్ష్య వైఖరి ఏంటో నాకు అర్థం కావట్లేదు. కానీ ఇమ్మీడియట్గా మీరు స్పందించి ఇన్కేస్ ఏమైనా అమౌంట్ ఉంటే మా ద్వారా ఏమైనా కట్టాలనుకుంటే ఓపెన్గా చెప్తున్నానండి.
అది
ఏమన్నా మీ మీ డిపార్ట్మెంట్కి మేము ఏమైనా పే చేయాలంటే చేస్తాను, ఎందుకంటే ప్రజల ఆరోగ్యం మాకు ముఖ్యమండి.
పంచాయతీ నుంచి చాలా తీసిచ్చామండి ఆ స్తంభాన్ని.
అంటే ఒక విషయం అమ్మా, మీరు అడిగారు కాబట్టి దానికి నేను క్లారిఫికేషన్ ఇస్తాను. ఇప్పుడు మా ఎలక్ట్రికల్ ఆఫీస్కి వెళ్ళే దోవలోనే ఒక ఫార్టీ కేవీ డీటీఆర్ ఇంప్రూవ్మెంట్లు పెట్టారు. అయితే ఇప్పుడు మీరు ఇంటిమెంట్ లైన్లు ఉన్నాయంటున్నారు. అవన్నీ గత ప్రభుత్వాలు ఏదైతే రాజశేఖర రెడ్డి గారు, తర్వాత జగన్ గారు, దానికి ముందు వీళ్ళందరూ ఉన్నారు. ఎస్సీ కాలనీస్లో ఎక్కడైతే ఇంటిమెంట్ లైన్స్ ఉన్నాయో అవన్నీ మార్చడానికి స్కెచ్ మమ్మల్ని స్కెచ్లు వేయమన్నారండి.
ఎస్సీ కార్పొరేషన్ నుంచి వచ్చిన ఫండ్ని దానికి ఉపయోగించి ఆ ఇంటిమెంట్ లైన్స్ రిమూవ్ చేస్తామని గత ప్రభుత్వాలు చెప్పింది, మా డిపార్ట్మెంట్ వారు కూడా చెప్పారండి. దానికి ప్రతి మండలంలో ఉన్న ఎస్సీ కాలనీలో ఎక్కడెక్కడైతే ఇళ్ల నుంచి లైన్లు ఉన్నాయో ఆ లైన్లకి మేము ఎస్టిమేట్ వేసి గవర్నమెంట్కి పంపడం జరిగిందమ్మా. కానీ ఇప్పుడు వచ్చి దాని మీద ఏ రకమైన స్పందన అయితే మాకైతే లేదండి. ఇంకొక విషయం, ఈ ఏఎల్పురంకి వచ్చేసరికి ఎక్కడైనా ఒక పోలు, ఇప్పుడు మీరు అన్నారు కదా పోలు మార్చాలంటే అక్కడ సైటు మన పంచాయతీ సైట్ ఏమైనా ఉంది, లేకపోతే అవతల పర్సన్ సైట్ ఏమైనా ఏమన్నా ఉంది, అందులో మారుద్దామంటే ఆ రై అవతల కన్జ్యూమర్ ఒప్పుకోడు. అంటే నేను ఇంకో రకంగా చెప్పట్లేదండి.
అంటే ఆ ప్రాబ్లం ఉంటే మాకు చెప్పండి మేము, ఎందుకంటే వాళ్ళ ఈస్టే కదండి.
ఉన్న ఉన్న మొన్న మీరే ఫేస్ చేశారు కదా మొన్న, ఏ మా జేఈ గారు వీళ్ళందరూ వచ్చినప్పుడు రోడ్డు మీద మీరే మాట్లాడారు కదా, ఎవరైనా మన మాట అక్కడ విన్నారో చెప్పండి.
అవునండి, మాట్లాడారు, విన్నారండి, అది విన్నారు.
అదే కొంతమంది విన్నారు, అది ఉండండి.
మీరు ఎప్పుడు వస్తారని వాళ్ళు చూస్తున్నారండి.
అలాగే ఏంటంటే ఎక్కడైనా ఒక డీటీఆర్ పెడదామంటే సైట్ మన ఏఎల్పురంలో అంటే ఆ రోడ్డుకు ఉన్న ప్రాబ్లమ్స్ అండి. ఇప్పుడు ఒక కొత్త పోల్ వేద్దామన్నా అక్కడ ఎవరో జనాలు మనకి ఒప్పుకోవట్లేదు.
సార్ మీరు వచ్చింది ఉందండి, మీరు వస్తే మేము ఉంటాం, గ్రామ సర్పంచ్ గారు ఉంటారు, మేము ఉంటామండి.
ఎందుకంటే అవును, మొన్న మీరు రమ్మ ఆల్రెడీ మేడం గారు మొన్న చెప్పారు, ఇప్పుడు కూడా మీరు నేను రేపు వస్తాను మీ దగ్గరికి, అవి అక్కడ చూపించండి.